Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ మార్నింగే హాస్పిటల్కి అయితే వచ్చేసామన్నమాట. యశ్వితకి హెల్త్ బాగాలేదండి. అసలు ఏమైంది, హెల్త్ ఏం బాగాలేదనేది వీడియోలో చెప్తానమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే వ్లాగ్ అనమాట. యశ్విత స్నానము రెడీ అంతా అయిపోయింది. సిర్లేకి తినిపిస్తున్నాను, కొంచెం తిన్నది కొంచెం తినలేదనమాట. హెల్త్ బాగాలేదండి, కోల్డ్ ఫీవరు. నేను చెప్తుంటే ఎలా చూస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్. Very good. మా సహనమ్మకైతే పొంగల్ హాలిడేస్ అయిపోయాయన్నమాట. ఇంకైతే హాస్టల్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడైతే హాస్టల్కి వెళ్ళడానికి అనమాట అన్నీ డ్రాప్ చేస్తారనమాట. సో ఇన్ని రోజులు ఉండి ఒకసారి వెళ్తే చాలా బాధ అనిపించింది అనమాట. సో ఫ్రెండ్స్, కేక్ అయితే చూడండి నానిది ఎంత బాగుందో. బాయ్స్ కదా అందుకే ఇలా ఉంటుంది అనమాట. స్పైడర్ మ్యాన్ అవి decoration. Birthday boy, happy birthday. Thank you చెప్పు. మా ఎంత అప్సెట్ మూడ్ని రీఫ్రెష్ చేసిన పార్టీ ఏదంటే ఈ దివిస వాళ్ళ తమ్ముడండి. దివిస అంటే మా చరిష్మా వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ తెలుసు కదా, వాళ్ళు తెలుగు వాళ్ళే, వాళ్ళ తమ్ముడు అనమాట. నాని బర్త్డే అండి. సో యశ్విత ఎవరి దగ్గర ఉండట్లేదు, చిన్న అబ్బాయి ఒడిలో కూర్చుంది చూడండి. అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని చాలా బాగా అరుస్తున్నారండి. బట్ ఏంటంటే వాళ్ళు అక్కడ స్పీకర్ పెట్టారనమాట, హ్యాపీ బర్త్డే సాంగ్ వస్తుంది. సో నాకు అదైతే కాపీ రైట్ పడుతుందని చెప్పేసి లైట్గా కొద్దిగా పెట్టి మిగతాదైతే నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. బర్త్డే అయితే చాలా బాగా చేశారండి. పిల్లలు బర్త్డే అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు కదా, సో ఆ విధంగా అనమాట. ఇంకా ఒకరినొకరు కేక్ తినిపించుకుంటూ పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారనమాట. చూశారు కదా, మొత్తం పిల్లల సైన్యమే అనమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి బర్త్డే పార్టీలు వస్తుంటే ఇలానే ఉంటుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇల్లు మొత్తం ఉన్నాయి కదా క్రాఫ్ట్స్ అన్నీ, తనకైతే దివిసా క్రాఫ్ట్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. మీరు కూడా ఈ క్రాఫ్ట్స్ చూడాలంటే ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. తనని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఆ విధంగా ఇంటి మొత్తము కూడా క్రాఫ్ట్స్తో నిండిపోయి ఉంటాయి అనమాట, డెకరేషన్స్తో. ఈ క్రాఫ్ట్స్ ఏవైనా మీరు చూడాలనుకుంటే దివిసా క్రాఫ్ట్స్ వీడియోకి వెళ్తే మొత్తం అన్నీ ఉంటాయన్నమాట డీటెయిల్గా. సో ఎలా చేయాలి ఏంటి అనేది చూసారు కదా, ఎంత ఓపిక్గా అవన్నీ డెకరేట్ చేసేసి ఒక్కటి చేయాలంటే ఎంత పేషెన్సీ కావాలి, అలాంటిది ఎంత బాగో చేసిందండి. అసలు ఇల్లంతా ఫుల్ నింపేసింది అనమాట. ఇవన్నీ కూడా తన ఓన్గా ప్రిపేర్ చేసిన అనమాట, హ్యాండ్ మేడ్. సో ప్రతిదీ కూడా యూస్ఫుల్గా అక్కడ స్నాక్స్ అవి పెట్టారనమాట. నెక్స్ట్ మటన్ బిర్యానీ, చికెన్ అవి చేశారనమాట. నేను సో నైట్ అయిపోయింది కదా, నైట్ టైం నేను నాన్ వెజ్ తినను కదా, సో ఆ విధంగా తినలేదనమాట. యశ్విత చూడండి హెల్త్ బాగాలేదు, బట్ సాంగ్ వేస్తే డ్యాన్స్ అయితే చేస్తూ ఉందనమాట.
வெங்காய பச்சடி கிளறி விரல் சுவையில.
సో ఫ్రెండ్స్, చరిష్మా అయితే స్కూల్ నుంచి వచ్చిందనమాట. నేనైతే ఇటు సైడ్ అయితే చాయ్ పెట్టాను, ఫిష్ ఫ్రై చేశానండి. తింటుంది ఓన్లీ నార్మల్గా, ఓన్లీ ఫిష్ తింటుంది, రైస్ ఏం తిందు. ఇంకైతే ఇందులో నేను మినపగుళ్ళు నానపెట్టుకున్నాను అనమాట, గ్రైండర్కి వెయ్యాలి ఇడ్లీ కోసము నెక్స్ట్ డే. నెక్స్ట్ ఇక్కడైతే హోమ్ మేడ్ సిర్లెక్ అండి ప్రిపేర్ చేసి ఇప్పుడు ఉడకపెట్టాలన్నమాట ఇష్విత కోసము. నీటిలో పౌడర్ వేసేసి ఉంచానమాట, చక్కగా కరిగిపోయింది. ఇంక ఇదైతే ఉడకపెట్టాలి, చాయ్ తాగాకైతే ఉడకపెడతాను అనమాట. సో కొంచెం హెడ్ఏక్గా ఉంది. ఇదిగోండి యశ్విత, హాయ్. చరిష్మా అయితే చదువుతూ ఉందన్నమాట. అంటే చిట్ట ఆట సామాన్లు అనమాట ఇక్కడ వేసాను, బట్ ఆడకుండా నా వెనకాల తిరుగుతూ ఉంది. ఏంటి ఏంటి చరిష్మా అయితే చదువుతూ ఉందండి, ఇంక చదివించాలి నేను కూడా. గ్రైండర్లో వేసాను కదా, రుబ్బు వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే నూక అనమాట, బియ్యంతో చేపించుకున్నానండి ఇక్కడేనే మైసూర్లో. బియ్యం కడిగేసి ఆరపెట్టేసుకొని మిల్క్ అయితే వేసాను అనమాట. చక్కగా చిన్న నూక అయితే ఆడారు, దాన్ని నానపెట్టాను కదా, దాన్ని అయితే ఇప్పుడైతే చక్కగా ఇదిగోండి ఈ విధంగా చక్కగా వాటర్ అంతా పిండేసి అయితే మిక్సీ పట్టుకున్న దాంట్లో అయితే వేస్తున్నాను, అదే గ్రైండ్ చేసుకున్న దాంట్లో అయితే వేస్తున్నాను అనమాట. రేపు మార్నింగ్ ఇడ్లీ కోసం అండి. ఇంకా పైనమ్మ కూడా లేదనమాట, సో నేనే అన్ని పనులు చేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలు అవి అయితే ఉన్నాయి, ఇంకా బయట ముగ్గు కూడా వేయాలన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ చూడండి, అన్నీ ఎత్తుకొనే చేయాలన్నమాట. ఇక్కడైతే ఉప్పు ఉడకపోస్తున్నాను, అస్సలు ఉండటం లేదండి, ఎత్తుకొని చేయాలంట. ఎలా చేస్తాను మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఎలా చూస్తుంది. చరిష్మా ఆడిపిస్తుంది అంటే చరిష్మా చదువుతుంది ఫ్రెండ్స్. సో అందుకే ఇంక నేను ఆపాల్సి వస్తుంది అనమాట. ఇంక ఇది కుక్ అయిన తర్వాత ఇంకా చరిష్మాకి అయితే ఇంక నేను చదివి పెట్టాలి, అడగాలండి. రేపు ఎగ్జామ్స్ అనమాట, ఎగ్జామ్స్ అవుతున్నాయి, సో అందుకే అనమాట. సో ప్రస్తుతానికి అయితే చిట్టి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు.
ఏం చూపెట్టాలి?
దూరం ఇడ్లీ ఇక్కడ నువ్వులు నువ్వు చూపెట్టరా.
దాంట్లో ఏంటి ఆ తప్పలో?
దాంట్లో టీ.
తెల్లగా మెరిసి పడిపోతాను.
ఇదైతే సండే అనమాట. చరిష్మాకి ఫుల్ డాండ్రఫ్ అయిపోయి హెయిర్ ఫాల్ అయిపోతుందండి. సో అందుకే నేనేం చేశానంటే అది పెరుగు, నెక్స్ట్ ఆముదము, నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అండి, ఆ మూడు కూడా మిక్స్ చేసేసి అయితే తనకు హెయిర్కి అయితే పెడుతూ ఉన్నాను అనమాట. సో ఆ విధంగా హెయిర్ అంతా బాగానే ఉంది, బట్ డాండ్రఫ్ వల్ల దువ్వుతూ ఉంటే హెయిర్ అంతా ఫాల్ అయిపోతుంది అనమాట. సో తనకు పెట్టగా మిగిలింది ఉంటే నేను పెట్టేసుకున్నాను అనమాట. సో ఆ విధంగా తనది లాంగ్ హెయిర్ కదా, మొత్తం తనకే పెడదాం అనుకున్నాను. సో ఆ విధంగా యశ్విత అయితే లేచిందనమాట. ఇది మార్నింగ్ మార్నింగే అండి. తనకి ఇంకా స్నానము అంతా చేపించేసి అయితే తనకైతే తినిపిస్తున్నానండి. తనకి తినిపించాలంటే పెద్ద టాస్క్ అనమాట నాకు. ఇంకా బయటికి తీసుకెళ్ళి అలా తిప్పుతూ తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా కాస్త ఎండలో ఉంటే ఎండ తగిలినట్టుగా ఉంటుంది, నేను తినిపించినట్టుగా ఉంటుంది కదా. సో మార్నింగ్ ఎండ చాలా మంచిది కదా పిల్లలకి. సో అలా అని చెప్పేసి ఇంకా బయట తినిపిస్తూ ఇంకా నేనైతే తన ఫ్రెష్ అయిపోయిందనమాట. అలా బయట అయితే తినిపిస్తూ ఉన్నాను అనమాట. సో మార్నింగ్ 8 అలా అవుతుంది అనమాట. సో ఇంకైతే మా హస్బెండ్ అయితే ఫిష్ తీసుకొచ్చారండి. ఇంకా అలా ఉంచితే స్మెల్ వచ్చేస్తుంది అని చెప్పేసి కడిగేసి వెంటనే కుక్ చేస్తాను అనమాట. తర్వాత నేను ఫ్రెష్ అయ్యాను. సో చక్కగా నీట్గా కడిగేసుకుంటున్నాను అనమాట. అవి ఎంత నీట్గా కడుక్కుంటే అంత బాగుంటాయి అనమాట. ఏ మాత్రం జస్ట్ బ్లాక్ది ఏమైనా ఉంటే చేదు వచ్చేసి కర్రీ అంతా పాడైపోతుందండి. సో అందుకే నీట్గా కడిగేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉప్పు పసుపు పెట్టాను అనమాట. జస్ట్ ఆయిల్లో జస్ట్ ఇలా ఫ్రై చేసి తీసేస్తాను అనమాట. అంటే చేపది నీసు స్మెల్ ఉంటుంది కదా, అది రాకుండా ఉంటుంది అనమాట. ఇవి గ్రేవీ కోసము. ఇవైతే చర్చ కొంచెం ఫ్రై చేయమంది అనమాట. ఫ్రై కోసం మసాలా కలుపుకున్నాను. ఇప్పుడైతే ఫ్రై చేస్తూనే ఉన్నాను అనమాట. చూడండి, ఇంకా వాష్ చేసిన గిన్నెలు ఉన్నాయి, ప్యాచాలండి. పని అమ్మ అయితే రావట్లేదు అనమాట. చిన్నపిల్లలతో నాకు అస్సలు అవ్వట్లేదు వ్లాగ్ తీయడం అయితే. సో ఈరోజు సండే కదా, చరిష్మా కూడా ఉంది. సో అలా తీస్తుందని చెప్పేసి అయితే తీస్తూ ఉన్నాను. స్టాండ్ పెడితే ఏమవుతుందంటే మా యశ్విత చిన్న పాప మొత్తం స్టాండ్ పట్టి పీకి జల్లేస్తుందండి. సో ఆ విధంగా నాకు అసలు వ్లాగ్ తీయటానికే అవ్వడం లేదు. సో అది ప్రస్తుతానికైతే ఇది మార్నింగ్ అయితే మేము అదే పెరుగన్నము అప్పడం వాటితో తినేసామన్నమాట, పిండోడియం వాటితో. జస్ట్ అదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయింది. లంచ్ కోసం ఫిష్ అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా ఫ్రై చేశాక ఇది అల్లము, తెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ కచ్చా పచ్చ పేస్ట్ అండి. ఇదిగోండి, నేను అయితే ఉప్పు పసుపు వేసి వేపి ఫ్రై చేసి తీసుకున్నాను అనమాట. నీచు స్మెల్ ఉండదు.
ఇంకా త్వర త్వరగా మార్నింగ్ అయితే నేను ఫిష్ కర్రీ వండేసాను అనమాట. మా హస్బెండ్ వచ్చారండి, మార్నింగే వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు, సండే కదా. సో తనకైతే యశ్వితకి ఇచ్చేసి నేనైతే మీరు చూస్తూ ఉండండి యశ్వితని, నేను మొత్తం ఇవంతా నీట్గా చేసేస్తాను, ఇల్లంతా ఎలా ఉంది చూడండి అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఫ్రెష్ అయ్యి అయితే వచ్చానమాట. నేను స్నానంకి వెళ్ళి వచ్చానమాట. సో స్నానం నుంచి వచ్చేసాక ఇంక ఇల్లంతా గందరగోళంగా ఉంది కదా, ఇంకా పని అంతా అయితే స్టార్ట్ చేశాను. మీరు ఎంతసేపు ఉంటే అంతసేపు యశ్వితని చూడండి. తర్వాత నేను ఎదురింట్లో ఇచ్చేసి పని అయినా చేసుకుంటానని చెప్తే మా హస్బెండ్ చిన్న పాపను చూస్తుంటే నేనైతే ఫటాఫట్ పని అయితే చేస్తున్నాను అనమాట. అక్కడ బట్టలు ఫోల్డ్ చేసేసాను, ఇక్కడికి వచ్చి గిన్నెలంతా పేర్చేసాను అనమాట. అసలు సండే వస్తే భయమేస్తుందండి, సండే అంటే ఇంకెక్కువ పనులు అనమాట. సో ఆ విధంగా ఇంకా గిన్నెలు అవన్నీ ఇంకా నేను కుక్ చేస్తానని చెప్పాను కదా, రసము పెట్టేశాను, ఇంకా చేపల కర్రీ కూడా వండేసాను అనమాట. సో ఆ విధంగా ఇంకా నేను గిన్నెలన్నీ తోమేస్తున్నాను అనమాట.
సో పని అమ్మ లేదనమాట, మొత్తం పని నేనే చేసుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈ బట్టలన్నీ మడత పెట్టాను కదా, ఇంకా ప్యాచ్ లేదనమాట. సంచిలో అయితే ఐరన్కి అయితే వేసాను. వీళ్ళు ఇక్కడైతే టీవీ చూస్తున్నారనమాట. సో ఇంకైతే సోఫా కవర్స్ అన్నీ కూడా చేంజ్ చేసేసాను అనమాట. కిచెన్ చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడే అనమాట కిచెన్ అంతా మొత్తం నీట్గా క్లీన్ చేస్తాను. గిన్నెలన్నీ తోమేసాను అనమాట, నేనే క్లీన్ చేసుకున్నాను అనమాట, పని అమ్మ రావట్లేదు. సో ఇంకా బాటిల్స్ అవన్నీ ఉన్నాయి. సో ఇంక వాటర్ బాటిల్స్ అన్నీ క్లీన్ చేసేసి ఇక సింక్ అంతా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసానండి, నీట్గా చేసేసాను. పిల్లో కవర్స్ కూడా వేసేసాను. ఇదిగో ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇంక ఇవన్నీ తీసేసాను అనమాట, సోఫా కవర్స్, బెడ్షీట్స్ అవి. ఇప్పుడైతే మిషన్కి బట్టలు వేసాను కదా, ఆరేయాలన్నమాట. ఇక్కడ ఆరేస్తాను. సో ఈ విధంగా ఇదిగోండి, ఇవి ఇప్పుడు ఆరేయాలన్నమాట. సో
ఇంకా లంచ్ చేసి కాసేపు అయితే మధ్యాహ్నం పడుకుండిపోయాను అనమాట. ఇది ఈవినింగ్ టైంలో అనమాట. సో ఇల్లంతా తుడిచి ఇల్లంతా ఒత్తి నీట్ చేసుకోవాలనేసి అయితే అనుకున్నాను అనమాట. సో నేనైతే ఇల్లంతా తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇల్లు తుడిచి ఒత్తి బయట అయితే కడిగాను అనమాట. సో ఆ విధంగా అసలు సడన్గా ఎందుకు హాస్పిటల్కి వెళ్ళాము అనేసి అంటే ఆ ముందు రోజు నైట్ యశ్వితకి ఫుల్గా 102 అండి ఫీవర్ వచ్చేసింది. ఇంకా ఫుల్ ఫీవర్ వచ్చేసింది, ఇంకా కోల్డ్ అనమాట, ఊపిరి ఆడట్లేదు. సో ఆ నైట్ అంతా పడుకోలేదండి, ఏడుస్తూనే ఉందనమాట. సో ఆ విధంగా ఎమర్జెన్సీగా మార్నింగ్ లేచి రెడీ అయ్యి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పాప హెల్త్ బాగానే ఉందండి. సో ఇప్పుడైతే తగ్గిందనమాట. సో నేనైతే ఇంకా ఇల్లంతా తుడిచేసాను, బయటంతా కడిగేసి అయితే ఇల్లంతా ఒత్తుతూ ఉన్నాను అనమాట. సో చిన్నపిల్లలు ఉన్న ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుందో మీకు తెలిసిందే కదా. నేను ఎంత సర్దుతూ ఉంటానండి. బెడ్షీట్స్ అయితే వీక్లీ వన్స్ చేంజ్ చేస్తుంటానమాట, బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అవి. నెక్స్ట్ పెద్ద పెద్ద బ్లాంకెట్స్ ఉంటాయి కదా, అవి అయితే నేను మిషన్కి అయితే వేసేస్తూ ఉంటానన్నమాట. ఏ మాత్రం కొంచెం స్మెల్ అనిపించినా కూడా నాకు ఇష్టం ఉండదు. సో ఓపిక లేకపోయినా కూడా తెచ్చుకొని మరీ క్లీన్ చేస్తూ ఉంటానండి. ఎంత క్లీన్ చేస్తున్నా కూడా ఇంకా గలీజ్ అవుతూనే ఉంటుంది అనమాట. సో అలా అని వదిలేను అనమాట. సో చేస్తూనే ఉంటానన్నమాట. చిన్నపిల్లలు ఉన్న ఇంటిలో ఇల్లు ఎంత నీట్గా ఉంటే అంత మంచిదనమాట. వాళ్ళు తిరుగుతూ ఉంటారు, కింద దొర్లుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు కదా, అదే ఇన్ఫెక్షన్ అయ్యి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి అనమాట. సో అది ఎందుకు అలా చేపించుకోవడం అని చెప్పేసి నేను ఎంత ఓపిక ఉన్నంత వరకు అయితే మాత్రం ఇల్లు తుడిచి ఇల్లు ఒత్తడము ఇలాంటివి అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా
సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఫుల్ అలిసిపోయాను.
ఇంక బయట ముగ్గు అయితే వేయాలండి. కడిగాను కదా, బట్ ఏంటంటే వాటర్ ఉందన్నమాట. సో ఒకసారి ఇలా నీట్గా తుడిచేస్తే త్వరగా ఆరిపోతుంది. ఆదివారం కూడా రెస్ట్ లేదండి చూడండి. సండే అంటే ఇంకెక్కువ పనులు ఉంటాయి నాకు తెలిసి. సండే రాకూడదు, నార్మల్ డేస్లో బాగుంది.
ఏంటి ఇలాగా నార్మల్ డేస్లో
అవును చిన్న.
ఇలాగేంటి ముగ్గు? ముగ్గు
డైలీ రొటీన్ వ్లాగ్ ఇలానే ఉంటుందండి. బిజీ బిజీ లైఫ్ అనమాట. పాపను చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఈ విధంగా అవుతుంది. బట్ ఏంటంటే అందరూ అంటుంటారు అందరూ అలానే పని చేస్తారు కదా అని, కానీ నాకు పాపను చూసుకోవడానికి ఎవరూ లేరనమాట. నేనే చూసుకొని నేనే ఇంట్లో పని చేసుకోవడం అంటే చాలా కష్టం కదా. ఒక్కొక్కసారి అయితే ఎదురింట్లో ఇస్తూ ఉంటానన్నమాట పాపని.
డైలీ రొటీన్ అడుగుతున్నారు. ఈరోజు చాలా కష్టంతో వీడియో తీసాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
మా ఏంటిలో చూడు.
సరేలే నువ్వు తీయు. ఫుల్ అలిసిపోయాను, ఏం వేసే ఓపిక అయితే లేదు. జస్ట్ ముగ్గు వేయాలి కాబట్టి ఏదో ఒకటి గీసేస్తాను అనమాట.
గీసే చిట్లాగా ఇంకెందుకు చిట్టే గీసేస్తుంది.
చిట్టే గీసేస్తుందటండి ముగ్గు. ఎప్పుడు ఓపిక మీద వేస్తాను. ఇవాళ అన్ని పనులు ఉదయం నుంచి చేసి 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 ఫుల్ అలిసిపోయాను. సో తలనొప్పిగా ఉంది అని ఒక్కోసేపు పడుకునేదానికి మొత్తం ఇల్లంతా గందరగోళం అయిపోయిందనమాట. కిచెన్ అంతా చూసారు కదా ఎట్లా ఉన్నో, ఎట్లా క్లీన్ చేశాను. ఫైనలీ 7 అయ్యింది అన్నీ క్లీన్ అయ్యేసరికి. ఇంకా మ్యాట్లు అయితే మిషన్కి వేసాను, అదే డోర్ మ్యాట్స్ అవి ఆరేయాలన్నమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.